Congress నేతల బాహాబాహి, మెడికల్ కాలేజీకి తాళం, అంగన్వాడీలో కుళ్లిన కోడిగుడ్లు, రైతులకు వ్యాపారి కుచ్చుటోపి, ప్రాణం తీసిన గ్యాస్ సిలిండర్, ఇలాంటి మరిన్ని విశేషాలను మన ఊరు మన వార్తల్లో చూద్దాం. రాజన్న సిరిసిల్ల జిల్లాలో కాంగ్రెస్ నేతల మధ్య విభేదాలు భగ్గుమన్నాయి. కాంగ్రెస్ మీటింగ్ నేతల మధ్య కుమ్ములాటకు దారితీసింది. జిల్లా పరిశీలనకులు ఎదుటే నేతలు బాహాబాహికి దిగటంతో సమావేశం గందరగోళానికి దారితీసింది. ఓ ఫంక్షన్ హాల్లో జిల్లా కాంగ్రెస్ కమిటీ విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేశారు. చీటి ఉమేష్ రావు మాట్లాడుతుండగా కాంగ్రెస్ నేతలు అభ్యంతరం తెలిపారు. అధికారం వచ్చి ఏడాది గడిచినా కాంగ్రెస్ నాయకులకు పదవులు ఇవ్వటం లేదన్నారు ఉమేష్ రావు. ఆయన వ్యాఖ్యలపై మండిపడ్డ కార్యకర్తలు వేదికపైకి దూసుకొచ్చారు. ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ నచ్చజెప్పడంతో గొడవ సద్దుమణిగింది. రాజన్న సిరిసిల్లలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జై బాపు, జై భీం, జై సంవిధాన్ రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర చేపట్టారు. కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేసి పార్టీ శ్రేణులతో కలిసి నేతలు ప్రతిజ్ఞ చేశారు. బాపు, అంబేద్కర్ వంటి మహానుభావులు సాధించిన రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవటం మనందరి బాధ్యత అన్నారు నేతలు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏఐసీసీ సెక్రటరీ విశ్వనాథన్ పెరుమాళ్, కాంగ్రెస్ నేతలు ఆది శ్రీనివాస్, కేకే మహేందర్ రెడ్డి హాజరయ్యారు. మే 2న ప్రధాని మోదీ ఏపీ పర్యటనకు సంబంధించిన ఏర్పాట్లను అధికారులతో కలిసి మంత్రి నారాయణ పరిశీలించారు. సభా వేదిక, పార్కింగ్ ప్రాంతాలు, వేదిక వద్దకు చేరుకునే మార్గాలు పరిశీలించి పలు సూచనలు చేశారు. ప్రధాని పర్యటనకు సంబంధించి రేపటికల్లా అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తామన్నారు మంత్రి. రాజధానికి సంబంధించి 43,000 కోట్ల పనులను ప్రధాని చేతుల మీదుగా ప్రారంభిస్తారని నారాయణ తెలిపారు. వచ్చే 3 ఏళ్లలో రాజధాని పనులు పూర్తి చేస్తామని మంత్రి చెప్పారు. 29 గ్రామాల రైతులను ప్రధాని సభకు రావాలని సీఎం చంద్రబాబు స్వయంగా ఆహ్వానించారని ఆయన పేర్కొన్నారు.
ఇప్పటికీ 43,000 కోట్లకి L1 ఇచ్చేశారు. బహుశా ఇవాళ రేపులో కూడా కొన్ని ఇస్తున్నారు. ఇవాళ రేపు కూడా అంటే టెండర్ బిల్స్ అయిపోయింది, అవి కూడా ఇస్తే మొత్తం యాక్చువల్గా 43,000 కోట్లు. ఎందుకంటే 64,000 కోట్లకి అథారిటీ పర్మిషన్ ఇచ్చింది. సిఆర్డీఏ యొక్క అథారిటీ 64,000 కోట్లకి ఇచ్చింది. ఈ టెండర్లు ఏదైతే అయిపోయినాయో వాటికి యాక్చువల్గా 2వ తేదీ శంకుస్థాపన జరుగుతుంది.
మంత్రి నిమ్మల రామానాయుడు అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. వెలుగొండ, పోలవరం, హంద్రీనీవా, పోలవరం ఎడమ కాలువ పనులపై చర్చించారు. ఖరీఫ్ సీజన్ మొదలయ్యే నాటికి హంద్రీనీవా ప్రధాన కాలువ మొదటి దశ పనులు పూర్తవ్వాలని అధికారుల్ని ఆదేశించారు. పోలవరం ఎడమ కాలువ పనులు నత్తనడకన సాగుతుండటంపై మంత్రి అసంతృప్తి వ్యక్తం చేశారు. నిర్దేశించిన లక్ష్యానికి అనుగుణంగా పనులు పూర్తి చేయాలన్నారు. అనుకున్న లక్ష్యానికి పనులు పూర్తి కాకపోతే ఏజెన్సీలు, సంబంధిత అధికారులపై చర్యలుంటాయని నిమ్మల హెచ్చరించారు.
శ్రీశైలం జలాశయాన్ని National Dam Safety Authority chairman Anil Jain బృందం సభ్యులు పరిశీలించారు. డ్యాం వ్యూ పాయింట్ వద్ద అధికారులతో సమావేశమై వివిధ అంశాలపై చర్చించారు. జలాశయం వద్ద National Dam Safety Authority chairman Anil Jain కు డ్యాం సీఈ కబీర్ బాషా స్వాగతం పలికారు. మంత్రి తుమ్మల సమక్షంలో అశ్వరావుపేట ఎమ్మెల్యే జారే ఆదినారాయణ R&B అధికారులపై ఫైర్ అయ్యారు. దమ్మపేట మండలం పూసుకుంట కట్కూరు గ్రామాల్లో హైలెవెల్ బ్రిడ్జ్ల ప్రారంభానికి ముందు ఈ ఘటన చోటు చేసుకుంది. కనీస సమాచారం లేకుండా ఇష్టమొచ్చినట్లు వ్యవహరిస్తారా అంటూ అధికారులపై మండిపడ్డారు. అసలు ఒక ఎమ్మెల్యే ఉన్నాడని కనీసం గుర్తుందా అని అధికారులపై అసహనం వ్యక్తం చేశారు ఆదినారాయణ. అధికారులతో తర్వాత మాట్లాడదామని తుమ్మల సర్ది చెప్పి ఎమ్మెల్యేను తన కారులో తీసుకెళ్లారు. రాష్ట్ర స్థాయిలో ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ప్రథమ ర్యాంక్ సాధించిన హుస్నాబాద్ విద్యార్థి రాధారావు వైష్ణవిని వారి పేరెంట్స్ మంత్రి పొన్నం సత్కరించారు. ఎన్సాన్పల్లిలోని తెలంగాణ రెసిడెన్షియల్ జూనియర్ కాలేజీలో చదువుతున్న వైష్ణవి ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఎంపీసీలో 470 మార్కులకు గాను 468 మార్కులు సాధించింది. ఈ ప్రాంత విద్యార్థులకు వైష్ణవి స్ఫూర్తిదాయకంగా నిలిచిందని మంత్రి అభినందించారు. ప్రస్తుత పోటీ ప్రపంచంలో కష్టపడి చదువుకుంటేనే విద్యార్థులకు ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు. గురుకులాలో చదువుకున్న దాదాపు 150 మంది ప్రతిభ కనబరిచిన ఇంటర్మీడియట్ విద్యార్థులకు సన్మానం చేశామని పొన్నం తెలిపారు.
హుస్నాబాద్ బిడ్డ వైష్ణవి 470కి 468 మార్కులు సాధించి ఈ ప్రాంత విద్యార్థిని విద్యార్థులందరికీ ఒక స్ఫూర్తిదాయకమైంది. ఈరోజు నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఈ పోటీ ప్రపంచంలో కష్టపడి చదువుకుంటేనే ఉజ్వల భవిష్యత్తు ఉంటుంది. ఎవరి మీద ఆధారపడకుండా తమ కుటుంబాన్ని కష్టపడి సాది పెంచిన తల్లిదండ్రుల్ని, భవిష్యత్తు కుటుంబాన్ని కూడా చూసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను ఈ సందర్భంగా వైష్ణవిని పూర్తిగా మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా.
పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురంలో నూతనంగా నిర్మిస్తున్న 100 పడకల ఆసుపత్రి భవన నిర్మాణ పనులను ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి పరిశీలించారు. ఇక్కడ 100 పడకల ఆసుపత్రి నిర్మాణం ప్రభుత్వ లక్ష్యమని, ఆ కల ఎట్టకేలకు నెరవేరిందని ఎమ్మెల్యే తెలిపారు. గిరిజన ప్రాంత ప్రజలు అత్యవసర సమయంలో జిల్లా కేంద్ర ఆసుపత్రికి రోగులను తీసుకువెళ్లాలంటే సుమారు 60 కిలోమీటర్లు వెళ్లాల్సిన పరిస్థితి ఉంది. అందుకే గుమ్మలక్ష్మీపురంలో ఆసుపత్రి నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని అధికారులు తెలిపారు. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో జిల్లా వైద్య శాఖ కార్యాలయం ఎదుట కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు ఆందోళన చేశారు. తమ న్యాయమైన సమస్యలు పరిష్కరించాలని కోరుతూ మోకాళ్లపై కూర్చొని నిరసన వ్యక్తం చేశారు. కమ్యూనిటీ హెల్త్ అధికారులను క్రమబద్ధీకరించాలని, ఎన్హెచ్ఎంలోని ఇతర ఉద్యోగులతో పాటు సమానంగా 23% ఇంక్రిమెంట్ ఇవ్వాలని నినాదాలు చేశారు. 6 ఏళ్లు పూర్తి చేసుకున్న ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయాలన్నారు. తమ సమస్యలు పరిష్కరించుకుంటే ఆందోళన ఉధృతం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు హెల్త్ ఆఫీసర్లు.
రంగారెడ్డి జిల్లా మహేశ్వరం ప్రభుత్వ వైద్య కళాశాలకు తాళం వేశారు. అద్దె చెల్లించలేదన్న కారణంతో భారత్ కాలేజీ యాజమాన్యం గేటుకు తాళం వేసింది. కాలేజ్ బోర్డు కూడా తొలగించారు. కాలేజ్ ప్రారంభమైనప్పటి నుంచి ప్రభుత్వ వైద్య కళాశాల అద్దెను ఇవ్వకపోవటం వల్లే కళాశాలకు తాళం వేసినట్లు భారత్ కాలేజ్ యాజమాన్యం తెలిపింది. మరోవైపు మహేశ్వరం ప్రభుత్వ వైద్య కళాశాలకు కేటాయించిన అద్దె భవనంలో సరైన వసతులు లేవని అధ్యాపకులు తెలిపారు. అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం లోపూడి గ్రామ సచివాలయానికి తాళం వేశారు. సంవత్సరం పాటు అధికారులు అద్దె చెల్లించకపోవడంతో ఇంటి యజమాని తాళం వేశాడు. దీంతో సిబ్బంది గ్రామ సచివాలయం ఆరుబయటే కూర్చున్నారు. తాడేపల్లిలోని వైసీపీ పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షులతో వైఎస్ జగన్ సమావేశం నిర్వహించారు. 26 జిల్లాల అధ్యక్షులు ఈ సమావేశానికి హాజరయ్యారు. జిల్లా అధ్యక్షులు పార్టీ బలోపేతం కోసం గట్టిగా కృషి చేయాలని సూచించారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడే మన నాయకత్వ ప్రతిభ బయటపడుతుందన్నారు జగన్. ఏడాదిలోపే ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చిందన్నారు. రైతుల సమస్యలపై పోరాటం చేయాలన్నారు జగన్. ఆర్డీటీ సంస్థ కోసం ఉద్యమం చేయాల్సి వస్తుందేమోనని తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డి అన్నారు. ఆర్డీటీ సేవా కార్యక్రమాలు ఆగిపోతే అత్యంత నష్టపోయేది అనంతపురం జిల్లా ప్రజలేనన్నారు. విద్య, వైద్యం, స్పోర్ట్స్ వంటి విభాగాల్లో ఎన్నో సేవలు అందించారన్నారు. అంగవైకల్యం గల పిల్లలకు స్కూల్స్ కూడా పెట్టారన్నారు. కానీ ఇలాంటి సంస్థకు మతం, కులం అంటూ నిధులు ఆపడం సరైంది కాదన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు వద్దకు ఈ విషయాన్ని తీసుకువెళ్తామన్నారు జేసీ. Telangana రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన స్లాట్ బుకింగ్ విధానాన్ని వ్యతిరేకిస్తూ కొత్తగూడెం సబ్ రిజిస్టర్ కార్యాలయం ఎదుట దస్తావేజు లేఖరులు నిరసన తెలిపారు. స్లాట్ బుకింగ్ వద్దు, పాత పద్ధతి రిజిస్ట్రేషన్ చేయాలని, ఇంటి నంబర్లపై రిజిస్ట్రేషన్ నిర్వహించాలంటూ నినాదాలు చేశారు. నూతన స్లాట్ బుకింగ్ కారణంగా రిజిస్ట్రేషన్లు లేక తాము ఉపాధి కోల్పోతున్నామని చెప్పారు. ప్రజలు కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని దస్తావేజు లేఖరులు చెప్పారు. పహల్గా ఉగ్రదాడికి నిరసనగా పెద్దపల్లి జిల్లా కేంద్రంలో బంద్ నిర్వహించారు. అఖిలపక్ష నాయకుల పిలుపుతో బంద్కు పూర్తి మద్దతు ప్రకటించే వ్యాపార వర్గాలు స్వచ్ఛందంగా షాపులు మూసివేసి బంద్లో పాల్గొన్నారు. ఉగ్రదాడిని అన్ని పార్టీల నేతలు ఖండించారు. పాకిస్తాన్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. సంగారెడ్డి జిల్లా జిన్నారం మండల కేంద్రంలో ఎస్పీ పరితోష్ పంకజ్ ఆధ్వర్యంలో శాంతి సమావేశం జరిగింది. ఈ సమావేశానికి వివిధ మతాల పెద్దలు హాజరయ్యారు. జిన్నారం మండల కేంద్రంలో ఇటీవల జరిగిన ఘటన అనాలోచిత నిర్ణయంతో జరిగిందని ఎస్పీ తెలిపారు. యువత ఆలోచించకుండా మత ఘర్షణలో పాల్గొంటే కేసులు నమోదై ఉద్యోగ అవకాశాలు కోల్పోతారని, వీసా, పాస్పోర్ట్ తదితర విషయాలు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందన్నారు. అన్ని వర్గాల ప్రజలు పరస్పరం సహకరించుకుంటూ ముందుకు సాగాలని ఎస్పీ సూచించారు. పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో స్వాతంత్ర సమరయోధుడు వావిలాల గోపాలకృష్ణ 22వ వర్ధంతి వేడుకలు నిర్వహించారు. వావిలాల స్మృతివనంలో జరిగిన కార్యక్రమంలో మాజీ మంత్రి అంబటి రాంబాబు, వావిలాల మనవడు మనవ సోడేకర్ పాల్గొన్నారు. వావిలాల గోపాలకృష్ణయ్య కాంస్య విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. వావిలాల గోపాలకృష్ణయ్య మహాత్మా గాంధీతో కలిసి స్వాతంత్ర సమరంలో పాల్గొన్నారని అంబటి రాంబాబు కొనియాడారు. స్వతంత్ర పోరాటంలో వావిలాల అనేకసార్లు జైలుకు వెళ్లారని, సాధారణ జీవితాన్ని గడిపారని ఆయన పేర్కొన్నారు.
వావిలాల గోపాలకృష్ణయ్య గారు ఒక మహామనిషి. ఆయన స్వతంత్ర పోరాటంలో పాల్గొని అనేక సందర్భాల్లో జైలు జీవితాన్ని గడిపినటువంటి మహానుభావుడు. మహాత్మా గాంధీ పిలుపు మేరకు స్వాతంత్ర సమర ఉద్యమంలో పాల్గొని చాలా సింపుల్ జీవితాన్ని గడిపినటువంటి మహానుభావుడు. ఆయన్ని ఆంధ్ర గాంధీ అని కూడా అంటారు. అంటే ఆయన ఎంత సింపుల్గా ఉండేవారో మనకు అర్థమవుతుంది.